హలో హాయ్ నమస్తే, welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక ప్రత్యేక అంశంతో మీ ముందుకు వచ్చాను. ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు మనకు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్, ఈ యూట్యూబ్ ఛానల్స్లో అనేక రకాలుగా విభజన అనేది జరిగి ఉంది. ఒకటి ఇటు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, డాక్టర్సు, లాయర్సు, దాంతోపాటు అనేక సామాజిక సంస్థలు, కుల సంస్థలు అందరూ కూడా యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నారు. అలాగే ముఖ్యంగా న్యూస్ పేపర్ రీడింగ్స్ ఛానల్స్ ఒక పక్క, అదే అదే రకంగా కొన్ని పురాతనమైన కొన్ని ఒక రెండు దశాబ్దాల నుండి కూడా దశాబ్దం దశాబ్దన్నర నుండి కొనసాగుతున్నటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా మన ముందు కనిపిస్తున్నాయి. అలాగే పేపర్ రీడింగ్ యూట్యూబ్ ఛానల్స్ కూడా మన ముందు కనబడుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా ఈరోజు ఎలా అయిపోయి ఈ వీటి పనితీరు ఎలా ఉంది. మరోపక్క విశ్లేషకులు, ప్రముఖ విశ్లేషకులు అంటే వాళ్ళు మేధావి వర్గాలు, విశ్లేషకులు, జర్నలిస్టుల విశ్లేషకులు, లేక సామాజిక అవగాహన ఉన్నటువంటి సోషల్ యాక్టివిటీ యాక్టివిటీస్, ఇంటర్వ్యూస్, విశ్లేషణలు ఈ యూట్యూబ్ని అంద ఒక వేలాది చా వేలాది వేలాది ఈ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే డైలీ సుమారుగా డెబ్బై ఐదు లక్షల నుండి కోటి యూట్యూబ్ వీడియోస్ అప్లోడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది అందరికీ అందుబాటులో ఉన్నప్పటికీ దీన్ని అనేక రకాలుగా దుర్వినియోగం చేస్తున్నటువంటి తీరు ఇక్కడ అస్ప హాస్యాస్పదంగా తయారవుతుంది. ముఖ్యంగా ఈ electronic media electronic media print media అనేది వా వాళ్ళు మనుగడ కోసం ఈ రోజు ఉన్నటువంటి ఈ సోషల్ మీడియా తాకిడి తట్టుకోలేక వాళ్ళు ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వానికి సిలిండర్ కావడం, మరోపక్క అనేక mafia, liquor mafia, sand mafia, లేకుంటే వైన్ మాఫియా, ఈ డ్రగ్స్ మాఫియా, వీళ్ళకు లేదంటే ఈ ఈ మాఫియాలకు కూడా వాళ్ళు సరెండర్ అయిపోతున్నటువంటి సందర్భాలు మనము అనేకం చూస్తున్నాము. ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క రకంగా ఈ వార్తలను బట్టి మనం చూసుకోవచ్చు ఎవరు ఎక్కడ సరెండర్ అవుతున్నారు, వాళ్ళ యొక్క ఏ రకంగా లబ్ధి పొందుతున్నారు, వాళ్ళ మనుగడ కోసం అనేది మనం ఆలోచించవచ్చు. అలాగే ఈరోజు ఒక ఛానల్ నిర్వహణ, you YouTube channel నిర్వహణ చేయాలంటే కూడా వాళ్ళకు పెద్ద భారంతో కూడినటువంటిదే. అయినప్పటికీ కూడా ఈ ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఎక్కువ శాతం నెగిటివే నెగిటివ్ రోల్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి యూట్యూబర్స్ అంతా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ని, ఒక మొన్న ఒక రేవ్ పార్టీ రేవ్ పార్టీలో హెమ రేవ్ పార్టీలో హెమ ఇష్యూ తీసుకున్నా, లేదనుకుంటే ఒక ఆర్టిస్ట్ మన చనిపోయింది త్రినయ ఆర్టిస్ట్ చందు విషయం తీసుకున్నా, లేదా ఈ మధ్యలో భార్యాభర్తల గొడవలు, ఏదో సాధారణమైన వ్యక్తి మల్లారెడ్డి కాలేజీలో చదువు ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ చేస్తున్నాడు, ఆమె కూడా జాబ్ చేస్తుంది, ఆ ఇష్యూ తీసుకున్నా. ఈ ఇవన్నీ ఇవన్నీ కూడా అసలు ఇవన్నిటితో పాటు ఈ సోషల్ మీడియాలు కూడా చాలా మటుకు బ్లాక్మెయిలింగ్కి పాల్పడుతున్నాయి. అవి కూడా కొన్ని వీడియోలు మనకు వెలుగులోకి వచ్చాయి. ఇదేంటి ప్రధానంగా ఈ సోషల్ మీడియా ఒక మోటివ్ ఉందా? ఈ సోషల్ ఈ సోషల్ మీడియా నిర్వాహ నిర్వాహకులకు ఈ సమాజం పట్ల ఒక అవగాహన ఉందా? సమాజం మీద ఒక సమాజాన్ని లో జరుగుతున్నటువంటి అనేక విషయాల మీద చర్చించవలసినటువంటి బాధ్యత లేదా విశ్లేషించవలసిన బాధ్యత లేదా న్యూస్ పేపర్ని తీసుకొని ఒక ఒక్కొక్క పార్టీకి అనుకూలంగా కాకుండా అసలు ఏం జరుగుతుంది అలాంటివి వాస్తవాల విషయాలు బయటికి రాకుండా వాళ్ళు పార్టీల వారీగా కూడా చీలిపోవడము, ఈ ఇదంతా దుస్సంప్రదాయానికి ముఖ్యంగా అంతో దాంతోపాటు ఈ ఆరోపణలు, ఇప్పుడు ఆరోపణలు అనేది ఎట్లా అయిపోయిందంటే శృతి మించిపోయింది. ఒక రాజకీయ వేదికలో ఈ రాజకీయ వేదికలో ఎలక్షన్స్లలో సర్పంచ్ ఎలక్షన్ నుండి ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ల వరకు ఎంత నోటి దురుసుతో వాళ్ళు అసంప్రదాయంగా అప్రజాస్వామిక విధానాలకు పాల్పడడం మనం చూస్తున్నాము. అదే రకంగా ఈ సోషల్ మీడియా నెట్వర్క్ ఈ భార్యాభర్తల గొడవలు, రేవ్ పార్టీలు, రేప్ పార్టీలు, రేప్ కేసులు, ఈ ఇవన్నీ కూడా పదే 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 ఈ ఎలక్ట్రానిక్ మీడియా లాగా ఈ ఇవన్నీ కూడా రిపీట్ రిపీట్ రిపీటెడ్గా ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే మనకు ఈ ప్రజాస్వామ్య దేశంలో అనేక సెక్టర్స్ ఉన్నాయి. జ్యుడిషియల్ సెక్టర్ ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, ప్రభుత్వ వ్యవస్థ ఉంది, అందులో మీడియా వ్యవస్థ కూడా ఉంటుంది. ఈ మీడియా వ్యవస్థ అనేది ఈ మీడియా కూడా ఒక పెద్ద మాఫియాగా తయారైపోయింది. ఒక జర్నలిస్ట్గా కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే అనవసరంగా ఆరోపణలు, మైక్ ఉంది కదా, ఛానల్ ఉంది కదా అని చెప్పి ఈ ఈ దుస్సంప్రదాయానికి తిలుదోకులు ఇవ్వవలసినటువంటి ఈ దుస్సంప్రదాయానికి ఈ దుస్సంప్రదాయం నుండి ఈ యొక్క సోషల్ మీడియా నెట్వర్క్ని ముఖ్యంగా అనేక మంది ఈ సోషల్ మీడియా ద్వారా కొన్ని వేలాది మందికి, కొన్ని లక్షలాది మందికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. విద్యావంతులు లేదా డాక్టర్సు, లాయర్సు అనేక రకాల సమాచారాన్ని ప్రజలకు అందించే క్రమం ఒక పక్క జరుగుతుంది. మరోపక్క ముఖ్యంగా ఈ ఈ కొన్ని ఛానల్స్ మాత్రం ఈ దుస్సంప్రదాయానికి ఆరోపణలకే పరిమితం కావడం, అటు ప్రభుత్వం మీద, ఇటు పాలకుల మీద, లేదనుకుంటే వ్యక్తిగతంగా, లేదా చిన్నగా భార్యాభర్త గొడవలను, రేవు పార్టీలను ఈ ఈ వీటి మీదనే ఫోకస్ చేసి వాళ్ళ రేటింగ్ పెంచుకోవడానికో వాళ్ళు ఏదేదో మ్యాజిక్లు లాజిక్లు చేసుకుంటూ పోవడం అనేది ఇది ఎంతవరకు సబబు అనేది మాకు అర్థం కానటువంటి పరిస్థితి. ఈ దిశ నుండి దీని మీద IT acts ఉన్నప్పటికీ కూడా ఈ ఇది ఇవన్నీ కూడా నియంత్రించవలసిన అవసరము ఖచ్చితంగా ఉందనేది నా అభిప్రాయము. ఇంకా నేను లోతుగా కూడా విశ్లేషించి మరి ఈ సాంప్రదాయం ఎంతవరకు సబబైనది? రాజకీయ వేదికలు, డెబిట్ ప్రోగ్రామ్స్ కూడా కొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు, మరి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కూడా విపరీతమైనటువంటి పోకడలు పోతున్నటువంటి సందర్భాలు. మరి ఈ ఈ విధానాలు, ఈ పద్ధతులు మార్పు ఎలా వస్తుంది అంటే ప్రజలన్నీ గమనిస్తుంటారు, ప్రజలన్నీ గమనిస్తున్నారు. ప్రజలకు అసలు విశ్వాసం అనేది రాజకీయ వ్యవస్థ మీద, లేదనుకుంటే యూట్యూబ్ ఛానల్స్ మీద, ఈ ఎలక్ట్రానిక్ మీడియా మీద, ఇవన్నీ కూడా వాళ్ళు అసహించుకునేటువంటి పరిస్థితులకు ఈ సమాజం, ఈ ప్రజ ప్రజలు అందరూ కూడా వస్తున్నటువంటి పరిస్థితులలో మనం పోకూడదు అనేది నా అభిప్రాయము. చూస్తూనే ఉండండి రాంబుర్రా వాయిస్.